ఈ వీడియోలో మీకు తొనికావకాయని ఎలా పట్టుకోవాలి, ఈజీగా ఎలా చేసుకోవాలి. తొనికావకాయ ఒక నెల రోజులు అయితే ఉంటుందండి. ఈ తొనికావకాయని ఎలా పట్టుకోవాలి, ఏమేం కావాలనేది ఈ ప్రాసెస్లో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని నెయ్యి వేసుకొని తింటే మామూలుగా ఉండదు అసలు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి మరి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilaxmi Creations111 అండి. ఈరోజు నేను మీకు తొనిక ఆవకాయని ఎలా పట్టుకోవాలనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ఇప్పుడే తోటలోకి వెళ్ళి వచ్చాను మామిడికాయల కోసం. ఎండలో తిరిగి తిరిగి మొహం అంతలా అయిపోయింది. కాయలు అయితే కోసుకొచ్చానండి మా తోటలోంచి. ఒక 4 కాయలు అయితే ఎలా ఉంటుంది కాయలు అని చెప్పి కట్ చేసి కూడా చూశాను అనమాట, కాయ ఎలా తయారైంది అనేది. మనకి మామిడికాయలు రాకముందు మనం ఆవకాయ పట్టుకోవాలంటే స్టార్టింగ్ పూత వచ్చిన చెట్లు కొన్ని ఉంటాయి కదండి, అవైతే ముందు వస్తాయి అనమాట అక్కడక్కడ. అలాంటప్పుడు మనం తొలిక ఆవకాయని పట్టుకోవచ్చు. అంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు, కానీ టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. మన సేమ్ ఆవకాయ ప్రాసెసే, కాకపోతే తొలిక ఆవకాయ ఎక్కువ రోజులు ఉండదండి. మేము మామిడికాయలు రాకముందు వచ్చి రాక సీజన్ ఉంటుంది కదా, ఆ టైంలో దొరికిన కాయలతో తొనిక ఆవకాయని అయితే పట్టుకుంటా. ఎలా పట్టుకోవాలి ఏంటి, ఈజీగా ఎలా పట్టుకోవాలి తొనిక ఆవకాయ అనేది చూపిస్తాను. మామిడికాయలు వచ్చాక ఆవకాయ తినకపోతే అసలు మరి నాలుకైతే పీకేస్తుంది అనమాట. మామిడికాయలు చూసాక మామిడికాయలు ఉప్పు కారంలో అయినా తినాలి, లేకపోతే ఆవకాయ పట్టుకోవడం తినాలి. అయితే తొనిక ఆవకాయని ఎలా పట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఇది రసాలు అయితే తీసుకున్నానండి. ఈ రసాలని శుభ్రంగా కడిగేసి ఇప్పుడే కోసుకొచ్చానండి, మా చెట్టు అనమాట, తోటలో నుంచి కోసుకొచ్చాను. కడిగేసి తుడిచి శుభ్రంగా ఇక్కడ ముచ్చుకులు అయితే తీసాను. అలాగే ఒక పీస్ని అయితే కట్ చేశాను అనమాట. మనకి తొనుక ఆవకాయకి నార్మల్ ఆవకాయకి తేడా ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తానండి. ఎందుకు ఎక్కువ రోజులు ఉండదు అనేది తొనుక ఆవకాయ చెప్తానమాట. తొనుక ఆవకాయ వచ్చేసి మనకి ఈ లోపల ఉన్న టెంక అనేది తయారవ్వదండి తొనుక ఆవకాయకి. ఎందుకంటే స్టార్టింగ్ వచ్చే కాయల్లో టెంక ఉండదు. కాయలు మనకి సీజన్ మే ఎండింగ్లో వస్తాయి మనకి మామిడికాయలు, పచ్చడి సీజను తెలంగాణలో అయితే. అప్పుడు మాత్రమే మనం ఆవకాయ పెట్టుకుంటే 1 ఇయర్ స్టోరేజ్ ఉంటుందండి. అయితే ఇప్పుడు మనం తొనిక ఆవకాయ పెట్టుకుంటున్నాం కాబట్టి ఇది 20 డేస్ ఉంటుంది. మనకి ఈ లోపల టెంక అనేది తయారవుతుంది అనమాట, లైట్గా తయారవుతుంది. ఇది నార్మల్ మనం చాకుతో కట్ చేసినా కూడా కట్ అవుతుందండి. అదే తయారైన కాయ అయితే మనం కత్తిపీటతో కట్ చేస్తే మాత్రమే కట్ అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు నేను ఇది తీసుకొచ్చాను కదా, దీని లోపల కట్ చేసిన తర్వాత లోపల ఉన్న టెంకని తీసేసిన తర్వాత దీనిపైన ఒక పొర లాంటిది ఉంటుంది. ఈ పొర కూడా తీసుకోవాలి, లేదంటే ఆవకాయ తొందరగా నలుపు వచ్చేస్తుంది. ఇలా అయితే ఉంటుంది. దీన్ని కూడా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకి కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకోవచ్చు. ఏమేమి కావాలనేవి ఇంగ్రీడియంట్స్ ఇక్కడ నేను మీకు చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ నేను మీకు చూపిస్తానండి. వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నవి ఇవి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. అలాగే ఆవాలన్నమాట, ఆవాలు కావాలి. నేను ఇక్కడ చిన్న గ్లాస్ ఆవాలు అయితే తీసుకుంటున్నాను. ఒక స్పూన్, ఈ స్పూన్తో ఒక స్పూన్ మెంతులు తీసుకుంటున్నానండి. ఎక్కువ వేసుకోకూడదు, చేదు వచ్చేస్తుంది. అలాగే ఒక గ్లాస్ కారం, కొంచెం జీలకర్ర, ఆయిలు, నూనె తీసుకుంటున్నానండి. అలాగే ఉప్పు అనమాట. మనం 1 గ్లాస్ కారం తీసుకుంటే అందులో పావు వంతు ఉప్పునైతే వేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలనేది.
ముందుగా మనం దీన్ని ఇలా రఫ్ చేసుకోవాలండి. లోపల ఉన్న ఈ పైన మీకు ఇప్పుడు ఏ లేయర్ అయితే చూపించానో దాన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత లోపల ఉన్న దాన్ని ఈ స్పూన్తో ఇలా ప్రెస్ చేస్తే లోపల ఉన్న భాగం అంతా వచ్చేస్తుంది అనమాట. పొపర్లా ఉంటుంది. ఆ పొపర్ని మనం ఇలా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇది ఉండడం వల్ల పచ్చడి అనేది నలుపు అయితే వస్తుంది అనమాట. బ్లాక్ కలర్ అయిపోతుంది తొందరగా. మనకి ఇది నెల రోజులు ఉంటుందండి. జాగ్రత్తగా కాయ చూసుకొని పట్టుకుంటే నెల రోజులు ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి పెద్ద రసాలు. ఇవి మీరు చూసుకున్నట్లయితే ఇవి పెద్ద రసాలు అనమాట. పెద్ద రసాలు చాలా పుల్లగా ఉంటాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఏ సైజు కావాలంటే ఆ సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇప్పటికే టెంక కొంచెం తయారైంది కాబట్టి కొంచెం గట్టిగా ఉంది. తొనికావకాయ అంటే చాలా ఈజీగా పట్టేసుకోవచ్చు. చాలా చెట్లకైతే ముందుగా వస్తాయి కదా, అలాంటప్పుడు మార్కెట్లో మనకు దొరుకుతూ ఉంటాయి. వాటిని ఇలా కట్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఏ సైజు కావాలంటే ఆ సైజులో అయితే కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మాకు ఈ సైజు అయితే సరిపోతాయి. మేము కొంచెం పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకుంటాము ఆవకాయ కోసం. ఇలా అయితే కట్ చేసుకోవాలి అన్నిటినీ. చూసారు ఎంత గట్టిగా ఉందో, కత్తిపీట కూడా తెగట్లేదు. చాకు అయితే ఇంక అసలే తెగదు, కట్ అవ్వదు ముక్కలో. టెంక ముదిరిందండి. నేను చూసి కోసుకొచ్చాను అనమాట. ఇలా ఈ సైజు అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి మొత్తాన్ని. ఇగోండి, ఇలా అయితే ముక్కల్ని కట్ చేసేసుకోవాలి. నీట్గా కడిగేసిన తర్వాత తుడిచేసుకోవాలండి. ఎక్కడ చెమ్మ ఉండకూడదు. చెమ్మ ఉండడం వల్లే పచ్చడి పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపించేస్తాను మీకు. నెక్స్ట్ బాండీ పెట్టేసుకుందాం స్టవ్ మీద. బాండీ పెట్టుకుందామండి. బాండీ పెట్టుకున్న తర్వాత ముందుగా మనం ఆవాలని ఎండలో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఆవాలను వేయించే పనే లేదు అసలు. ఆవాలను వేయించాల్సిన అవసరం లేదండి ఆవకాయకైతే. ఇప్పుడు మనం బాండీ పెట్టుకున్న తర్వాత ఇది హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాం కదండి. ఈ మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. అప్పుడే పౌడరు ఫైన్గా పౌడర్ అవుతుంది అనమాట. మెత్తగా కావాలి మనకి ఆవాలు మెంతులు పొడి అనేది. అలాగే జీలకర్రను కూడా వేయించుకోవాలి మనం. చాలా ఈజీ అండి తొనకావకాయ పట్టుకోవడం. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తోటలో అంతా తిరిగి నా ఫేస్ అయితే ఎలా అయిపోయింది అసలు. వెళ్ళాను తోటలోకి, మార్నింగ్ వెళ్ళాను, కాయలు ఎక్కడెక్కడ కరెక్ట్గా తయారై నేను చూసి కోసుకుని వచ్చాను అనమాట. ఇవైతే నేను పెద్ద రసాలు తీసుకున్నాను. మీకు లైట్ లైట్గా కలర్ కూడా కనిపించవచ్చు, కొంచెం కాయ అనేది తయారైంది. మనకి 1 మంత్ కంపల్సరీ ఉంటుందండి. అటు ఇటుగా కొంచెం ఏమైనా వాటర్ చెమ్మాలి తప్ప ఒక 20 డేస్ అని నార్మల్గా చెప్తున్నాను, కానీ మంచిగా అయితే నిజంగా ఒక 1 మంత్ ఉంటుంది. 1 మంత్ ఉంటుంది. కానీ ఈ ముక్కలు మనం ఒకసారి పెట్టిన తర్వాత 1 మంత్ కాదు 15 డేస్లోనే పచ్చడే అయిపోతుంది. ఖరాబ్ అవ్వడం పక్కన పెడితే పచ్చడే తినేస్తాం టేస్టీగా ఉండడం వల్ల, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత ఈ మెంతుల్ని మనం తీసుకున్న ఒక స్పూన్ మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. మెంతులు అనేవి ఎక్కువ వేసుకోకూడదు, వేసుకోవడం వల్ల చేదు అనేది వచ్చేస్తుంది అనమాట. కొంచెంగానే వేసుకోవాలి. అలాగే జీలకర్రను కూడా రెండింటిని కలిపి దోరగా వేయించుకోవాలండి. ఆవకాయ కూడా సేమ్ ప్రాసెస్, కానీ 1 ఇయర్ ఉంటుంది. తొనుకావకాయ కూడా సేమ్ ప్రాసెస్, కానీ 1 మంతే ఉంటుంది. డిఫరెన్స్ ఏంటి అనేది నేను మీకు ఇక్కడ చెప్తాను. మనము ఆ 1 ఇయర్ ఉండే ఆవకాయ కాయలు దానికి లోపల టెంక కట్టి కరెక్ట్గా తయారై ఉన్న తర్వాత మాత్రమే మనం ఆవకాయ పట్టుకుంటాం కాబట్టి అది 1 ఇయర్ ఉంటుంది. ఇది టెంక కట్టకుండా మనకి కాయలు వచ్చి రాకుండా వస్తాయి కదండి, అంటే కొన్ని కాయలు ముందు కొన్ని కాయలు వెనకాల వస్తుంటాయి కదా, అదే సీజన్లో మనకు ఆవకాయ తినాలనిపించినప్పుడు ఇలా తొనికావకాయని అయితే పట్టుకోవచ్చు. ఇది టెంక బాగా ముదిరి ఉండదు కాబట్టి తొందరగా పాడైపోయే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఆవకాయ పట్టుకునేటప్పుడు కాయని జాగ్రత్తగా ఎంచుకొని పట్టుకోవాలి, అప్పుడే ఎక్కువ రోజులు అయితే స్టోరేజ్ ఉంటుంది అనమాట పచ్చడి అనేది. ఆవకాయకి కొన్ని స్పెషల్ కాయలు ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి పెద్ద రసాలు పడతా ఉంటారు కొంతమంది, కొంతమంది ఐతర్లు అనే పేరు కూడా ఉంది, అది కూడా పడతా ఉంటారు. కొత్తపల్లి కొబ్బరి అది కూడా పడతారు. ఆవకాయకి సంబంధించిన బ్రాండ్లు అనమాట ఇవి. ఈ బ్రాండ్ల ఆవకాయలు అయితే ఇంకా ఆవకాయ చెక్కు చెదరదు అని మా నమ్మకాలు, మా పెద్దవాళ్ళ నమ్మకాలు. కాస్ట్ కూడా మనకి కొత్తపల్లి కొబ్బరి వచ్చేసి కాస్ట్ ఒకటి చిన్న చిన్నగానే ఉంటాయి, ఇంత ఇంత ఉంటాయి. ఒక్కొక్కటి వచ్చేసి 40 రూపాయలు అయితే పడుతుంది. లాస్ట్ టైము మేము పట్టుకున్నప్పుడు 30 రూపాయలు అయితే పడింది ఒక్కకాయి. కానీ టేస్ట్ అనేది వేరే లెవెల్. ఇంకొకటి ముక్క మనం పట్టినప్పుడు ఎంత గట్టిగా ఉంటుందో పచ్చడి అయిపోయే వరకు కూడా అంతే గట్టిగా ఉంటుంది. అందువల్ల ఆ కాయ రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట. మెంతుల్ని బాగా వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకోవాలి. ఇవి వేగి గ్రైండ్ చేసేసుకుని పౌడర్ కింద చేసేసుకుంటే మనం పచ్చడి తొందరగా కలిపేసుకోవచ్చు. చాలా ఈజీ అసలు ఆవకాయ పట్టుకోవడం. తొనకావకాయ పట్టుకోవడం ఇంకా ఈజీ. ఆవకాయ అన్నా ఇంకా మనకి ముక్కలు ఎండలో పెట్టి చెమ్మంతా ఆరిన తర్వాత అది ఎక్కువ పట్టుకుంటాం కాబట్టి ప్రాసెస్ టైం కూడా ఎక్కువ ఉంటుంది. తొనకావకాయకి ఏముందండి, రెండు కాయలు తీసుకొని అప్పటికప్పుడు పట్టేసుకొని ఒక 1 వీక్ తినేయచ్చు, ఎంజాయ్ చేయొచ్చు ఫుల్గా పచ్చడి అనేది.
మెంతులు దోరగా వేయించుకోవాలండి, అప్పుడే మనకి బాగా వేగుతాయి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇంక ఇవి తీసేస్తున్నాను. చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఆవాలను మాత్రం పచ్చడి ఆవకాయకి అసలు ఏ పచ్చడికి మేము ఆవాలను వేయించమండి. కాకపోతే నేను పికిల్స్ సేల్ చేస్తాను కాబట్టి వాళ్ళు ఏమైనా మొన్న ఒక టమాటా పచ్చడికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాసెస్ చెప్తే ఆ ప్రాసెస్లో నేను చేసి ఇచ్చాను అనమాట. దానికి మాత్రం ఒక ఆవాలు వేయించాను, కానీ నిజంగా ఆవాలు అసలు వేయించకూడదు. మేము అసలు వేయించం, మా దగ్గర ఎవ్వరు ఆవాలను వేయించరండి. అయితే ఇప్పుడు వీటిని ఆవాల్ని రెండింటిని కలిపి గ్రైండ్ చేద్దాము. ఎందుకు అంటే ఇవి మెంతులు అనేవి తక్కువగా ఉన్నాయి, మనకి గ్రైండ్ పౌడర్లా కావాలంటే కొంచెం డోస్ అనేది ఎక్కువ ఉండాలి కాబట్టి రెండింటిని గ్రైండ్ చేసి దంచుకుందాము.
దంచుకోవాలండి. మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా మనకి కచ్చా పచ్చగా ఉండాలి కాబట్టి ఇలా దంచుకున్నాం అనుకోండి సరిపోతుంది. కచ్చా పచ్చగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మిక్సీలో వేయగానే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఎంత స్లోగా తిప్పినా సరే మనకి పేస్ట్ లాగా అవుతుంది. అలా కాకుండా ఉండడం కోసం నేను ఇది మిక్సీ దీన్ని అయితే ఇలా దంచుకుంటున్నాను. క్షణాలలో దంచేసుకోవచ్చు, కచ్చా పచ్చగా కదండి, మెత్తగా కాదు కదా. ఇలా దంచేసుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్రాసెస్ అయితే కలిపేసుకుందాం. పచ్చడిని డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ని అయితే చేద్దామండి. ఒక గిన్నె తీసుకొని ముందుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ కారాన్ని అయితే తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు గ్లాస్ కంటే కొంచెం తక్కువగానే సాల్ట్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ని వేసేసాను. తర్వాత వెల్లుల్లిపాయ పేస్ట్ని, అంటే వెల్లుల్లిపాయ కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్నాం కదండి, దీన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. అన్నీ కలిసే విధంగా, కారం ఉప్పు అన్నీ కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత మనకి గ్రేవీ ఎక్కువ కావాలి అంటే కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇది ఎక్కువ రోజులు ఎలాగా స్టోర్ ఉండదు కాబట్టి కొంచెం గ్రేవీ తక్కువ, ముక్కల్ని ఎక్కువ వేసుకుంటే ముక్కల్ని ఎక్కువగా తింటాం. ఎందుకంటే కొత్త ఆవకాయ కాబట్టి ముక్కల్ని ఎక్కువగా తినడానికి ఇష్టపడతాం అనమాట. అందుకని ముక్కలు ఎక్కువగా వేసుకుంటే ఇప్పుడు ఈ ముక్కల్లోని ఫస్ట్గా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో ముక్కలు కలుపుకుంటూ ఆ గ్రేవీలో అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ముక్కల్ని ఆయిల్లో బాగా తడిపిన తర్వాత కలిపేసి అందులోకైతే వేసేసుకుందాం. ఇది మా అమ్మగారు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్న రెసిపీ అనమాట. వాళ్ళు ఎలా చేస్తే మేము కూడా అలాగే ఫాలో అవుతాము. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఆయిల్లో ఇలా డిప్ చేసుకుంటూ ఈ ముక్కల్ని ఇందులో వేసేసుకొని కలుపుకోవడమే.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఆవకాయ ఏదైతే ఉంది కదండి ఇలా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత ఆయిల్ అయితే కొంచెం వేసుకోవాలి. ముందు ఇలా వేసుకున్న తర్వాత పైన మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. పెద్ద బౌల్ తీసుకున్నాను, అందులో కలపడం కుదరలేదని చెప్పేసి ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. అసలు కలుపుతుంటేనే మంచి స్మెల్ అండి, అన్నంలో కలుపుకొని తినాలని అనిపించే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంది. చాలా బాగుంటుంది తొనకావకాయ. అసలు కూర కూడా వండుకోబుద్ది కాదు ఆవకాయ ఉంటే. ఆవకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో నిజంగా నా భూతో నా భవిష్యత్తు అనాల్సిందే. ఆవకాయకి ఎప్పుడైనా సరే ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి. ఏ పచ్చళ్ళకైనా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే మనకి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది 3 డేస్కి ముక్క అనేది ఊరి ఉప్పు లాక్కొని చాలా బాగుంటుంది అసలు. నూనె పోసుకొని ఇప్పుడు మొత్తాన్ని ఇలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో ఈజీగా తొనకావకాయని రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండాలంటే వీలైతే జాడీలో కానీ లేదంటే గాజు బాక్స్లో కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు స్టోరేజ్ అయితే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నుంచి 3 నెలలు కూడా స్టోరేజ్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో లేకుండా ఉండాలంటే 1 మంత్ అయితే స్టోరేజ్ ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.